మహారాష్ట్రలోని పర్భిణి జిల్లాలో జూలై పదిహేనున దారుణమైన సంఘటన జరిగింది. పంతొమ్మిదేళ్ల యువతికి అప్పుడే ఈ లోకానికి అడుగుపెట్టిన పసికందును నిర్లక్ష్యంగా చంపేసింది. ఈ సంఘటన ఉదయం ఆరున్నర గంటల సమయంలో చోటు చేసుకుంది. యువతి, ఆమె భాగస్వామి సంత్ ప్రయాగ్ ట్రావెల్స్ స్లీపర్ బస్సులో పూణే నుండి పర్భిణి ప్రయాణిస్తున్నారు. ప్రయాణ సమయంలో ఆమెకు పురిటి నొప్పులు వచ్చాయి. బస్సులోనే ఆమె బిడ్డకు జన్మనిచ్చింది. బిడ్డ పుట్టిన కొద్దిసేపటికే ఆమె శిశువును బట్టలో కట్టి బస్సు తలుపు ద్వారా బయటకు విసిరేసింది. డ్రైవర్ ఇది గమనించి తక్షణమే బస్సు ఆపి ఏమైంది, ఏదో విసిరేశారు అని అడిగితే ఆమె భర్తగా చెప్పుకుంటున్న వ్యక్తి ఏమీ లేదు, తన భార్య వాంతి చేసుకుందని కథ చెప్పాడు. డ్రైవర్ అతని మాటలు నమ్మి బస్సు పోనిచ్చాడు. అప్పుడే అటువైపు వెళుతున్న వ్యక్తి రోడ్డు పక్కన బట్ట కింద శిశువు మృతదేహాన్ని గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. వెంటనే పోలీసులు బస్సును వెంబడించి పట్టుకుని ఏమైందో ఆరా తీయగా అసలు నిజం బయటపడింది. విచారణలో తెలిసిన విషయం ఏంటంటే, యువతి మరియు పెళ్లి కాకుండానే కలిసి జీవిస్తున్న భాగస్వామి బిడ్డను పోషించలేక భయంతో ఈ దారుణమైన చర్యకు పాల్పడినట్లు చెప్పారు. పోలీసులు వాళ్ళ మీద B N S ninety four by three మరియు ninety four by five section కింద కేసు నమోదు చేసి యువతిని వైద్య పరీక్షల కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.